హిమాలయాల్లో కొలువై ఉన్న కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయాలు శీతాకాలంలో దీపావళి తర్వాత మూసేస్తారని, తర్వాత అక్షయ తృతీయకి తెరుస్తారని మనం పేపర్స్లోను వాటిలోనూ చూస్తూ ఉంటాం కదండి. అలాగా ఈ శీతాకాలంలో మూతబడే మరో ప్రసిద్ధమైన ఆలయం ఉందండి. ఆ ఆలయం చూపించడంతో పాటు హిమాలయాల దగ్గర నుంచి ఒక ఆకుకూర మొక్క మా ఇంటికి వచ్చి చేరిందండి. ఇదిగోండి, ఈ సెల్ఫీ తీస్తున్న అబ్బాయి పేరు అభయ్. మా అబ్బాయి ఫ్రెండ్స్ అండి వీరందరూను. ఐఐటి కాన్పూర్ క్యాంపస్లోని ఫ్రెండ్స్ అండి. కాన్ఫరెన్స్కి వెళ్ళడంతో ఈ హిమాలయాల మధ్య ఉన్న ఐఐటి క్యాంపస్తో పాటు ఇక్కడి విశేషాలన్నీ ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. దూరంగా కొండలు కోనలు మధ్య ఏవో పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదండి. అది ఏమనుకుంటున్నారు? ఎంతో ప్రతిష్టాత్మకమైన ఐఐటి క్యాంపస్ అండి, మండీ క్యాంపస్ అనమాట. ఆ మండీ క్యాంపస్లో జరుగుతున్న కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వడం కోసం మా అబ్బాయి ఇక్కడికి వచ్చాడండి. వచ్చినప్పుడు అక్కడి ప్రదేశాలు ఇవన్నీ కూడా వీడియోస్ కింద తీసి పంపించాడండి. దాంట్లో మనం చక్కగా రోజు వంటల్లో వాడే పుదీనాకి సంబంధించిన వీడియోను ఉంది. అలాగే మనకి పురాణాల్లో ఎంతో ప్రసిద్ధి చెందిన వ్యక్తులు నివసించిన ప్రదేశాలు షూట్ చేసిన వీడియో కూడా ఉందండి. అవన్నీ మీకు చూపిద్దామని ఈరోజు ఈ వీడియో చేస్తున్నానమాట. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇక్కడ ఈ బుల్లెట్ బండి మీద ఎక్కడికి అనుకుంటున్నారు ప్రయాణం? మండీ క్యాంపస్ నుంచి పరాశర్ మహర్షి ఆశ్రమం ఉన్న ప్రదేశానికి వెళ్తున్నారండి మా అబ్బాయి, మా అబ్బాయి ఫ్రెండ్ ఇద్దరును. మండీ క్యాంపస్ నుంచి ఈ ప్రదేశం one and half hour journey అటండి. ఈ కొండలు గుట్టల్లో ఆ పచ్చని చెట్ల నీడల్లో ప్రయాణం అంటే భలే ఆహ్లాదకరంగా ఉంటుంది కదండి. సుదూరంగా హిమాలయాలు కూడా కనిపిస్తున్నాయి. వాటిని కూడా ఇదే వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ మీకు మండి క్యాంపస్ చూపించాను కదండి. మండి ఊరు నుంచి క్యాంపస్ వన్ అవర్ జర్నీ అవుతుందటండి. ఇది కొంచెం ఊరికి దూరంగా ఉంటుంది. రెండు క్యాంపస్ల కింద ఉంటాయట. ఆ రెండు క్యాంపస్ల మధ్యలో బస్సు మీద వెళ్ళాలటండి. అంటే రెండు కూడా చాలా దూరం అట. మనం ఏదైనా హిల్ స్టేషన్స్ ఏరియాకి వెళ్ళామనుకోండి, అక్కడ ప్రయాణం చేస్తున్నప్పుడు మలుపుల దగ్గర కొంచెం రిలాక్స్ అవ్వడానికి బెంచీలు అవి వేస్తారు కదండి. ఎందుకంటే దూరంగా ఉండే కొండలు, అలాగే కింద లోయలు ఇవన్నీ క్లియర్గా కనిపిస్తాయి కదండి ఆ టర్నింగ్స్ దగ్గర అదిని ఆగడంతో. అలాగా ఇక్కడ ఈ ప్లేస్లో దూరంగా హిమాలయాలు కనిపిస్తున్నాయండి మబ్బుల చాటు నుంచి. అందుకని చక్కగా ఇక్కడ బెంచీలు అవి వేశారు.
ఇటువంటి ప్రదేశాలకు వెళ్ళామనుకోండి, ఇంకా మొత్తం రోజు రొటీన్ వర్క్లు అన్నీ మర్చిపోతామండి. మనకు కాసేపు కూడా చాలా హాయిగా రిలాక్స్డ్గా అనిపిస్తుంది కదండి. ఇదంతా కూడా ఇక్కడ టీ స్టాల్ అవినండి. వీళ్ళు ఈ బండి మీద అనమాట ప్రయాణం. ఈ కొండగుట్టల్లో ఆ ప్రయాణం ఆ బండి మీద అంటే భలే బాగుంటుంది కదండి. చక్కగా చల్లటి గాలులు ఓ పక్కన తగులుతూ ఉంటే ఆ కొండల మలుపుల్లోంచి వెళ్ళడం ఇదంతాను. వెనకాల బ్యాక్గ్రౌండ్లో మీకు సౌండ్ వినిపిస్తుందండి, కీచుమంటూ సూర్యకిరణాలు ఆ పచ్చని చెట్ల మధ్యని చీల్చుకుంటూ భలే వచ్చినాయి కదండి. ఇక ఎటువంటి పొల్యూషన్ ఉండదండి. జనసంచారం కూడా చూసారా, ఓ వెహికల్స్ రావడం వెళ్ళడం ఇటువంటివి ఏమీ లేవు. చక్కగా నిశ్శబ్దంగా ప్రశాంతంగా భలే ఆహ్లాదకరంగా ఉందండి. ఇక్కడ నీళ్లు పడ వస్తున్నాయి చూసారా, ఈ కొండ కోనల్లోంచి ఆ మొక్కలు ఔషధ మొక్కల దగ్గర నుంచే వచ్చే నీళ్లు ఇవి చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి ఈ నీళ్ళల్లోనూ. అందుకని చాలామంది డైరెక్ట్గా అక్కడ నీళ్లు తాగడం, బాటిల్స్లో పట్టుకెళ్ళడం ఇవన్నీ చేస్తారట. స్వచ్ఛంగా ఎంత క్లియర్గా ఉన్నాయో చూడండి. ఆ నీళ్ళకి ట్యాప్ కూడా బిగించేశారు చూసారా. మండి ఊరు నుంచి ఐఐటి క్యాంపస్కి ఒక గంట ప్రయాణం అటండి. ఇక మా అబ్బాయి వాళ్ళ ప్రయాణం పరాశర్ మహర్షి ఆశ్రమం వైపు సాగిందండి. మండి నగరానికి దగ్గరగా చూడాల్సిన పర్యాటక ప్రదేశాల్లో పరాశర మహర్షి ఆశ్రమం కూడా ఒకటండి. అసలు ఈ ఏరియా అవి చూడండి ఎంత బాగుందో. ఆ కొండలని చదును చేస్తూ రోడ్లు వేశారండి. పక్కన కోన్ షేప్లో పైన వృక్షాలు ఇవన్నీని, దూరంగా హిమాలయాలు, మంచు పర్వతాలు తెల్లగా ఆ మబ్బుల చాటును దాగి భలే కనిపిస్తున్నాయి కదండి. అదిగోండి క్లోజ్లో జూమ్ చేసి చూపిస్తున్నారు. ఇది పెయింటింగ్లా ఉంది కదండి ఆ మబ్బులు కొండలు ఇవన్నీని. హిమాలయాల దగ్గర ఈ చల్లని వాతావరణంలో ఎటువంటిదైనా సరే భలే ఏపుగా హెల్తీగా పెరుగుతుంది కదండి. ఇక్కడ పుదీనా చూడండి, గడ్డి మొక్కల్లాగా రోడ్డు పక్కన ఎంత బలంగా నిట్టా నిలువుగా పెరిగినాయో. మన వైపు అయితే నేల మీద పాకుతూ పెరుగుతాయండి పుదీనా. మా అబ్బాయి నా కోసం కొన్ని కొమ్మలు తీసుకొచ్చాడండి. అవి మా గార్డెన్లో నాటాను. ఇదిగోండి అవే ఈ ఫోటోలో చూస్తున్నవి. ఇక మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ప్రయాణం అలా ముందుకు సాగిందండి. ఇక్కడ బ్లూ కలరు పైన టెంట్ కింద కనిపిస్తుంది కదండి, ఈ టీ స్టాల్ అటండి. ఈ ఏరియాలో టీ స్టాల్ అనమాట. ఇక్కడ చక్కగా హాయిగా గడ్డికి లోటు లేదండి. గొర్రెలు అనుకుంటండి, బొచ్చు ఫుల్గా నిండిపోయి ఏ ఊలు బంతుల్లా తిరుగుతున్నాయి. మన వైపు పాపం మేకలు ఆ మేత కోసం అలా అలా నడుచుకుంటూ చాలా దూరం ప్రయాణం చేయాలండి. ఈ ఆకు ఆ ఆకు మేస్తూ వీటికి ఆ టెన్షన్ లేదు, బోల్డంత పచ్చదనం, కావలసినంత గడ్డి. వీళ్ళు మధ్య మధ్యలో ఇలా బ్రేకులు తీసుకుంటూ ఆ కొండ అంచులంపుట ప్రయాణం చేస్తూ పరాశర్ మహర్షి ఆశ్రమానికి వెళ్తూనే ఉన్నారండి. ఆ దారి పొడుగుతా అందమైన దృశ్యాలు. ఐఐటి మండి క్యాంపస్ నుంచి గంటన్నర ప్రయాణం తర్వాత అండి పరాశర్ మహర్షి ఆశ్రమం వద్దకు చేరుకోవచ్చండి. పక్కనే సరస్సు. ఈ సరస్సు ఒడ్డునే పరాశర్ మహర్షి ధ్యానం చేసుకున్న ప్రదేశం అటండి ఇది. ఈ సరస్సు ఒడ్డునే గుడి నిర్మించారటండి. ఈ గుడి నిర్మించి ఆరు వందల సంవత్సరాలు అయ్యిందటండి. ఆ గుడి గమనించారా? నల్లగా నిగనిగలాడుతూ భలే కనిపిస్తుంది కదా. అవి ఆ పలకల్లాగా ఉన్నాయి కదండి. అవి ఏంటి అన్నది ఇదే వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ప్రదేశం చక్కగా ఎంత ఆహ్లాదకరంగా ఉందండి. సరస్సు, సరస్సు పక్కనే గుడి, ఇదంతాను పరిసరాలు కూడా భలే ఉన్నాయండి. ఇదిగోండి ఆ దేవాలయం రూఫ్ అన్నమాట. చూసారా, పలకల పలకల కింద ఇవన్నీ కూడా రాతి పలకలటండి. ఈ కట్టడం అంతా కూడా చెక్కతోటి నిర్మించారట. ఆ నగిషీలు అవి ఎంత బాగున్నాయండి. రూమ్స్ కింద కూడా ఉన్నాయండి. అంటే బహుశా తపస్సు చేసుకోవడానికి, అంటే ధ్యానం చేసుకోవడానికి వస్తూ ఉంటారనుకుంటండి సాధువులు వాళ్ళును. గాలి వెలుతురు రావడం కోసం రూఫ్కి వెంటిలేషన్ కింద అది ఇచ్చారండి. ఆ పైన కూడా చూసారా, ఆ మంచు అది లోపలికి దిగకుండా బయటికి అలాగా ఎక్స్పాండ్ అయినట్టుగా కట్టుకుంటూ వెళ్ళారండి. ఆ పైన ఏమో కోన్ షేప్లోను మొత్తం అంతా కూడా చెక్క కట్టుబడి రాతి పలకాలతోటి టాప్ అంటే రూఫ్ వేయటం. మంచి ఆరు వందల ఏళ్ళైనా ఎక్కడా చెక్కు చెదరకుండా భలే ఉంది కదండి. వర్షాకాలంలో వర్షాలు, శీతాకాలంలో భయంకరమైన మంచు, మంచుతో కప్పబడిపోతాయండి ఇవన్నీ కూడా. దానికి తగ్గట్టుగానే ఇక్కడ నిర్మాణాలు అవి కూడా ఈ రకంగా నిర్మించినట్టున్నారు. మనకి గుడుల్లో గోడల మీద రకరకాల దేవతామూర్తులు విగ్రహాలు చెక్కడం అలా ఉంటుంది కదండి. ఇక్కడ అంతా కూడా ట్రైబల్స్ చిత్రాల కింద చిత్రీకరించారండి క్లోజ్లో. అవి కూడా మీకు చూపిస్తాను. ఆ పైన కనిపిస్తున్నాయండి చిన్ని చిన్ని శిల్పాలు, అదే చెక్కతో నిర్మించిన బొమ్మల్లాగా ట్రైబల్స్ బొమ్మలు అనమాట అండి. ఈయనేనండి పరాశర్ మహర్షి. పరాశర్ మహర్షి అంటే మహాభారతాన్ని రచించిన వ్యాస మహర్షి తండ్రి గారండి. ఇక్కడ చలి ఎక్కువ కదండి, ప్రతి ఒక్కరూ నెత్తి మీద క్యాప్ ధరించే ఉంటారండి. వీరి ట్రెడిషనల్ టోపీ అండి.
ఆశ్రమానికి ముందు భాగం నుంచి చూశారు, పచ్చని కొండ పక్క నుంచి సరస్సు చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఆ సరస్సులో తేలుతూ ఒక చిన్న దీవిలాగా, అంటే గడ్డితో ఏర్పడిన దీవి చూసారా, అంచుకి కొంచెం పలకలాగా కనిపిస్తుంది కదండి, అది దీవి. అది ప్రయాణం చేస్తూ ఉంటుందట అటు ఇటు అటు ఇటు అలాగా. ఆ విషయం విని మాకు భలే తమాషాగా అనిపించిందండి. ఇక శీతాకాలంలో ఈ ఆలయం ఎలా ఉంటుందో చూడండి, మెల్లిగా మంచుతో పట్టి కప్పేసుకుంటుందండి. చూస్తుండగానే ఒక్కొక్క ఫోటోకి ఆ ఫోటోకి ఈ ఫోటోకి ఎంత తేడా చూడండి, పైదాకా మంచు వచ్చేసింది. ఆ సరస్సు అవన్నీ కూడా మంచుతో అక్కడ చెట్లు అన్నీ కప్పడిపోయాయండి. అసలు ఈ ఆలయ పరిసరాలు తెల్లగా మంచు మధ్యలో ఏదో కొద్ది కొద్దిగా కనిపిస్తుందండి. ఈ బోర్డు ఇటువంటివి మాత్రం కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఈ ఏరియాకి ఎవరిని రానివ్వరటండి. ఎందుకంటే ఎక్కడ రోడ్డు ఉందో తెలియదు, ఎక్కడ లోయ ఉందో తెలియదు. మొత్తం అంతా మంచుతో చూసారా, బెంచీల మీద కుర్చీల మీద అన్నిటి మీద ఐసు గడ్డలే. కేదార్నాథ్ బద్రీనాథ్ ఆలయాల్లాగే ఈ ఆలయం కూడా మంచుతోటి కప్పడిపోతుందండి ఈ శీతాకాలం అన్ని రోజులు. అందుకని చెప్పేసి ఈ శీతాకాలం ఈ సీజన్లో ఒక నాలుగు నెలల పాటు ఈ ఆలయాన్ని మూసేస్తారండి. మూసేసాక మళ్ళీ వేసవకాలం వచ్చాక అప్పుడు తెరుస్తారనమాట. ఈ పరిసరాలన్నీ చూసారా, కొండలు గుట్టలు అన్నీ కూడా మంచుతోటి నిండిపోయండి. భలే ఉన్నాయి కదండి. ఆ సరస్సు కూడా ఎంత అందంగా కనిపిస్తుందండి. మామూలు రోజుల్లో చుట్టూ నిండైన పచ్చదనంతో ఇంత క్లియర్గా కనిపించే ఈ పరాశర మహర్షి ఆశ్రమం ప్లస్ గుడి అని చెప్పుకోవాలేమో. ఈ ఏరియా అంతా శీతాకాలం మంచు దుప్పటిలో ఎంత ఆహ్లాదకరంగా అందంగా ఉందండి. ఇప్పుడు ఒక అందం, అప్పుడు శీతాకాలంలో ఇంకొక రకమైన అందం. ఈ అబ్బాయేనండి మా అబ్బాయి ఫ్రెండు అభయ్. పరాశర మహర్షి ఆశ్రమం దర్శించుకున్నాకండి తిరిగి ఐఐటి క్యాంపస్కి మా అబ్బాయి వాళ్ళ ప్రయాణం మొదలయ్యింది. హిమాలయాల ప్రాంతాల్లో ప్రత్యేకమైన వంటకం మోమోస్ అండి. మనకి ఇడ్లీ దోశ అవి ఎలాగో మన ప్రాంతానికి ఈ హిమాలయ ప్రాంతాల్లో మోమోస్ స్పెషల్ వంటకం అండి. వీళ్ళు చక్కగా కాసేపు ఆ రాళ్ళు రప్పల మీద కూర్చుని ఆ మోమోస్ అవి తీసుకునండి. ఇంకా అక్కడ లోకల్ సీనరీస్ అవి అందంగా ఉంటాయి కదండి, అందుకని ఆ వీడియోస్ షూటింగ్స్ ఇలా కాలక్షేపం చేసి కాసేపు ఆగి మళ్ళీ తిరిగి బయలుదేరారండి. వెళ్ళేటప్పుడు ప్రయాణంలో అడవి గొర్రెలు కనిపిస్తే ఇప్పుడు ఆవులండి. ఈ చల్లటి ప్రదేశాల్లో గేదెలు అవి ఉండవనుకుంటండి. మాకు అస్సాంలో కూడా ఎక్కడా గేదెలు కనిపించేవి కాదు, ఎక్కువ ఆవులే. అలాగే ఇక్కడ కూడా ఆవులేనండి. ఆ లోయల్లో చక్కగా హాయిగా కావాల్సినంత మేత వీటికి కూడా. హిమాలయాల పాదాల చెంత ఉన్న ఈ ప్రదేశాలన్నీ చూసేందుకు ఎంత ఆహ్లాదకరంగా అందంగా ఉన్నా కానీ ప్రమాదం కూడా పొంచే ఉంటుందండి. వర్షాలు వచ్చినాయి అంటే ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని ఉండాల్సింది. ఎప్పుడు వరదలు ఎలా ముంచుకొస్తాయో తెలియదండి.
ఇక్కడ నీటి ప్రవాహాలు వట్టప్పుడు చక్కగా ఏవో సన్నటి సెలయేరుల్లాగా అలా ప్రవహిస్తూ మనం కాసేపు చిన్నపిల్లల ఆ రాళ్ళు రప్పలు నీళ్ళతోటి ఆడుకోవడానికి అది ఆహ్లాదకరంగా ఉంటుందండి. అటువంటిది ఇక్కడ చూసారా మీరు? ఇదంతా కూడా ఒక్కసారిగా వచ్చి పడ్డ వరదకి కొట్టుకుపోయండి. మొత్తం ఊళ్ళు, బ్రిడ్జిలు, ఇళ్ళు అన్నీ కొట్టుకుపోయి సన్నగా ఉండే నదీపాయ కాస్త ఇలాగ వెడల్పుగా మారిపోయిందటండి. దూరంగా కప్పడిపోయిన ఇళ్ళు, బ్రిడ్జిలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. మీకు జూమ్ చేసి కొన్ని కొన్ని చూపించగలిగినంత వరకు నేను, అంటే మా అబ్బాయి తీసిన వీడియోలోంచి మీకు చూపిస్తాను. ఇలా ఉన్నట్టుండి ఒక్కసారిగా వరద నీరు ముంచుకు రావడాన్ని ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారటండి. ఇక్కడ రాళ్ళు రప్పలు ఇవన్నీ కింద కప్పడిపోయి మనకి కనిపిస్తున్నాయి కదండి. కింద ఊళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోయినాయటండి. కనిపిస్తుందా బ్రిడ్జ్ మీకు? బ్రిడ్జు కొట్టుకుపోయిందటండి. అది కొట్టుకుపోయి ఇక్కడికి వచ్చి పడిందట. ఇదంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో జరిగిందటండి. ఎటువంటి ఇండికేషను లేకుండా ఒక్కసారిగా అలా వరద నీరు వచ్చి పడండి. ఊర్లకు ఊర్లు కొట్టుకుపోవడం అంటే మనం టీవీల్లో అవి చూస్తూ ఉంటాం కదండి. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తుంది. సన్నగా ఉండే నదీపాయ కాస్త వెడల్పుగా తయారైపోయండి. ఎలా ప్రవహిస్తుందో. ఈ నది పేరు ఉహల్ అటండి. ఉహల్ నది అన్నమాట. కొండ అంచుల్లో ఇళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. కానీ ఇటువంటి చోట్ల ఉండడం అంటే ఏ క్షణంలో ఎటువంటి ప్రమాదం ముంచుకొస్తుందో ఊహించుకుంటేనే చాలా కష్టంగా ఉంది కదండి. ఈరోజు ఈ వీడియోలో హిమాలయాల్ని విభిన్న కోణంలో చూడడం జరిగింది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.